ఈరోజు అయోధ్యలో తొమ్మిది వందల యాభై సంవత్సరాల నిరీక్షణ ఫలించిన కారణంగా అయోధ్యలో మన బాలరాముడి శ్రీరామచంద్రుడి యొక్క విగ్రహ ప్రతిష్ట మరియు ప్రాణ ప్రతిష్ట సందర్భంగా ఈరోజు కదిరిలో శ్రీ గొల్లమ్మ మండపం పక్కన ఉన్నటువంటి రామాలయంలో స్వామివారికి ఉత్సవమూర్తికి అభిషేకములు అత్యంత వైభవంగా జరిగినాయి. మహామంగళారతి అలాగే తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. ఈరోజు భక్తులు చాలా మంది వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. మరియు ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు ఇక్కడ నుంచి ఉత్సవం ఉత్సవమూర్తి శ్రీరామచంద్రుడు అత్యంత అలంకరణతో కోలాటలు, భజనలు, చెక్కభజనలతో స్వామి ఊరేగిస్తూ తిరువీధులు ఉండగా ఊరేగింపుగా వస్తాడు స్వామి. కావున ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ శ్రీరామచంద్రుడికి, అయోధ్య బాలరాముడికి ఆయన ఆశీస్సులు పొంది మనందరం క్షేమంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేసినారు. కావున దేవాలయంలో ఏర్పాటు చేసిన సిబ్బందికి మరియు ప్రతి ఒక్క భక్తుని కూడా ఆ శ్రీరామచంద్రుడు ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు, భోగభాగ్యములు ప్రసాదించి మనను చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా అందరి తరపున కూడా ఆ శ్రీరామచంద్రుని మరీ మరీ ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.